ఆ దేవుడు అన్యాయం చేశాడు భయ్య. ఈ ఫ్యామిలీకి వచ్చేపటికి తల్లిదండ్రులు తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయారు, పిల్లలు అనాథలయ్యి రోడ్డు మీద మిగిలిపోయారు. కనీసం తినటానికి ఉండటానికి కూడా పరిస్థితి బాగోలేదని తెలుసుకున్న నేను విజయవాడ నుంచి పరామర్శిద్దామని వెళ్ళా. కానీ షాక్ గురైన భయ్య. ఒక లారీ యాక్సిడెంట్తో ఒక ఇంట్లో వచ్చేపటికి తల్లి తండ్రి ఇద్దరూ చనిపోయారు. ఒక ఇంట్లో వచ్చేపటికి భర్త చనిపోయారు, భార్య ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడింది భయ్య. అందరికీ దెబ్బలతో బోన్స్ బ్రేక్ అయిపోయి కనీసం చూపించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు భయ్య. కనీసం హాస్పిటల్లో చూపించుకోవడానికి, డాక్టర్ని ఇంటికి పిలిచి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా వాళ్ళకి మనీ లేదని తెలిసిన నాకు ఏదైనా చెయ్యాలని ఒక పట్టుదలతో మనం చేయవలసిందల్లా ఏమీ లేదన్నా కనీసం వాళ్ళు రికవరీ అవ్వడానికి ఒక మంచి అవకాశం అయితే ఇద్దాం, చేతనైనంత వరకు హెల్ప్ చేద్దాం అన్న. స్క్రీన్ పై మీద డీటెయిల్స్ అయితే ఉన్నాయి, స్కానర్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎంతో అంత.